మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. యశోదమ్మ ఎట్టకేలకు ఎలాగైతేనేం బాలకృష్ణుణ్ణి తాడుతో రోటికి బంధించింది. అయితే అలా బంధించగలగడం అందరి వల్ల అయ్యే పనే? పరమేశ్వరుణ్ణి తన వశం చేసుకోవటం, బంధించగలగడం అనేది సామాన్యమైన పనా? జ్ఞానులచే మౌనులచే దానులచే యోగ సంవిధానులచే తంబూని నిబద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతంబోలెన్. ఆ శ్రీమన్నారాయణుడు కేవలం భక్తి వల్ల అలా యశోదమ్మ చేత బంధింపబడ్డాడు తప్ప, లేకపోతే ఆయన జ్ఞానుల చేత, వేద వేదాంగాలను అభ్యసించినటువంటి జ్ఞానవంతుల చేత కానీ, మౌనుల చేత నిరంతరం తపోసాధన చేసేటటువంటి మునీశ్వరుల వల్ల కానీ, దానుల చేత గొప్ప దాన ధర్మాలు చేసి దాతలుగా పేరొందిన వారి చేత కానీ, యోగ సంవిధానుల చేత యమనియమాది అష్టాంగ మార్గాన్ని ఆచరించేటటువంటి అనుసరించేటటువంటి యోగుల వల్ల కానీ పూనిని బద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతంబోలెన్. అలాంటి వారి వల్ల కూడా బంధింపబడనటువంటి శ్రీమన్నారాయణుడు భక్తి కలిగిన వారికి మాత్రమే బంధింపబడతాడు, వశమవుతాడు. అంతనయ్యశోద ఇంటికడంపనుల వెంటందిరుగ కృష్ణుండు తొల్లి నారదు శాపంబున ఇరుమద్దులయ్యున్న నలకూబర మణిగ్రీవులను గుహ్యకుల నిద్దరంగని రోలీడ్చుకొని చనియనని చెప్పిన శుకయోగి వరునకు భూవరుండిట్లనియే. ఇక్కడి నుంచి మనకి యమళార్జున భంజనము. యమళ అంటే రెండు అని, అర్జున అంటే మద్ది చెట్లు. రెండు మద్ది చెట్లని బాలకృష్ణుడు కూల్చటాన్నే యమళార్జున భంజనం అంటున్నాం. ఆ విషయాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. యశోదమ్మ బాలకృష్ణుని రోటికి కట్టేసి, అమ్మయ్య ఎలాగో బాలకృష్ణుని బంధించగలిగాను కదా అని తన పనులపైన వెళ్ళింది. ఎందుకంటే చాలాసేపు అయింది బాలకృష్ణుడు దొరికిన తర్వాత తాళ్లతో బంధించి, అందుకని తన పనులు చూసుకోవడానికి వెళ్ళింది. మరి బాలకృష్ణుడు ఏం చేశాడు అంటే, పూర్వం నారదుడి శాపము చేత రెండు మద్ది చెట్లుగా గోకులములో బాలకృష్ణుడి ఇంటి ముందు పడి ఉన్నటువంటి ఆ మద్ది చెట్లు ఎవరు అంటే నలకూబర మణిగ్రీవులనే యక్షులు. వారి ఆ మద్ది చెట్ల వద్దకు ఆ రోలు ఈడ్చుకుంటూ వెళ్ళాడట. ఆ విషయాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పగా, నారదుడేల శపించెను వారా వృక్షత్వమునకు వచ్చిన పనికి కారణమయ్యది యోగి కులారాధ్య ఎరుంగజెప్పుమయ్య వినియదన్. పరీక్షిత్ మహారాజు ఎంతో భక్తితో ఆసక్తితో శుకమహర్షిని అంటూ ఉన్నాడు. యోగి కులారాధ్య, యోగుల చేత ఆరాధింపబడేటటువంటి శుకమహర్షి నారదుడు ఎలా శపించెను? ఎందుకు నారదుడు శపించాడు ఆ నలకూబర మణిగ్రీవులను? వారా వృక్షత్వమునకు వచ్చిన పనికి కారణమయ్యేది? ఏ అపరాధం చేయటం వల్ల వాళ్ళు వృక్షాలుగా మారారో దయచేసి నాకు తెలియజేయమంటూ ప్రార్థించాడు. అనిన సుకుండిట్లనియే మున్ను కుబేరుని కొడుకులిరువురు శంకర కింకరులై అహంకరించి వెండికొండ మీద విరులతోటలంబాడిడి చేడియలంగూడికొని కరేణు సంగతంబులైన ఏనుంగుల భంగి సురంగంబులైన మందాకిని తరంగంబులంగ్రీడింప నారదుండు వచ్చిన అచ్చెలువలు చెచ్చెర వలువలు ధరించిరి మదిరపాన పరవసులు గావున వారలిరూరు వివస్త్రులై మెలంగుచున్న ఆ మునీశ్వరుండు చూచి శపించువాడై ప్రతీతంబగు గీతంబు వాడ వినుము. శుకమహర్షి చెప్తూ ఉన్నాడు. వారిరువురు నలకూబర మణిగ్రీవులెవరు అంటే కుబేరుని కొడుకులు. కుబేరుడెవరు? విశ్రవసు బ్రహ్మకుమారుడు. కుబేరుడు ఆ బ్రహ్మను పరమశివుణ్ణి ప్రార్థించి వారి వల్ల వరాల్ని పొందాడు. ఏమిటి? ఉత్తర దిక్కుకు అధిపతిగా, ఆ పరమశివుడికి ప్రాణమిత్రునిగా, ప్రియ అనుచరునిగా ఉండేటట్లు వరాన్ని పొందాడు. అయితే అంత గొప్ప వరాన్ని పొందినా అనుకోని పరిస్థితుల్లో అమ్మవారిని ఆ పార్వతీమాతగా జగజ్జననిగా కాక మామూలు దృష్టితో చూశాడు. అందువల్లనే ఆయనకు ఒక కన్ను మెల్లకన్నుగా మారింది. బేరము అంటే శరీరం, కుబేరుడు అంటే అవలక్షణాలు కలిగినటువంటి అవకరం కలిగినటువంటి శరీరం కలవాడు అని. అయితే ఒక ఈ సందర్భంలో తప్ప కుబేరుడు మరెక్కడా కూడా మనకి ఆ విధమైనటువంటి భావనలో కనిపించడు. గొప్ప వ్యక్తిగా దర్శనమిస్తాడు, ధనాధిపతిగా కనిపిస్తాడు. అయితే అలాంటి కుబేరుని యొక్క కొడుకులే ఈ నలకూబర మణిగ్రీవులు. మరి గొప్ప ధనాధిపతి కొడుకులు, నవనిధులకే అధిపతి అయినటువంటి తండ్రికి కొడుకులు, అలాగే ఆ పరమశివుడికి సేవకులు. ఆ అహంకారం చేత వారేం చేశారు అంటే, ఆ వెండికొండపైన, ఆ కైలాస పర్వతం పైన ఉద్యానవనంలో ఆడుతూ పాడుతూ ఉండేటటువంటి ఆ గంధర్వకాంతల వద్దకెళ్ళి ఆడ ఏనుగులు ఎలా అయితే మగ ఏనుగులతో ఆనందంగా విలాసంగా సంచరిస్తుంటాయో అలా వీరు కూడా వారిని కలిసి సురంగంబులైన మందాకినీ తరంగంబులం క్రీడింప, ఆ దివ్యనది అయినటువంటి ఆ మందాకినీ జలాలలో, స్వచ్ఛమైనటువంటి ఆ జలాలలో ఆ గంధర్వకాంతలతో కలిసి క్రీడిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో నారద మహర్షి వచ్చాడు. అచ్చెలువలు చెచ్చెర వలువల ధరించిరి. నారదుని చూడగానే ఆ కన్యలు వెంటనే తమ వస్త్రాలు ధరించారు. మదిరపాన పరవశులుగావున వారలిరువురు వివస్త్రులై మెలంగుచున్నా. కానీ నలకూబర మణిగ్రీవులు మాత్రం అప్పటికే వాళ్ళు మద్యపానం సేవించి ఉన్నారు. యవ్వనంలో ఉన్నారు, మద్యం సేవించి ఉన్నారు, పక్కనే కన్యలున్నారు. అలాంటి మదోన్మత్తులైనటువంటి వారు వచ్చిన వాడెవరని గాని బ్రహ్మమానసపుత్రుడైనటువంటి ఆ నారదుని ఏమాత్రము గౌరవించక దిగంబరంగా నడుస్తూ ఉన్నారు. వారి యొక్క ఆ మదోన్మత్తతను, ఆ మద అంధకారాన్ని చూసినటువంటి ఆ నారదుడు శపించువాడై వాళ్ళను శపించబూని ప్రతీతంబగు గీతంబు వాడవిను. ఒక విశిష్టమైనటువంటి నీతిని తెలిపే గీతాన్ని పాడాడట. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో ఆ గీతాన్ని వినే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.